న్యాయం చేయాలంటూ రోడ్డెక్కారు తంగళ్ళపల్లి tribal welfare గురుకుల పాఠశాల విద్యార్థులు. పీఈటీని సస్పెండ్ చేయాలని ఆందోళన చేశారు. ఐదు వందలకు పైగా విద్యార్థులకు రెండు బాత్రూమ్స్ ఉండడంపై ఆవేదన వ్యక్తం చేశారు. నెలవారీ పీరియడ్ సమయంలో బాత్రూంలో స్నానం చేస్తుంటే లేట్ ఎందుకు అవుతుందంటూ పీఈటీ జ్యోత్స్న వేధిస్తోందంటూ విద్యార్థులు ఆరోపిస్తున్నారు. డోర్ పగలగొట్టి లోనికొచ్చి మొబైల్తో వీడియో రికార్డ్ చేస్తూ కొడుతోందని ఆక్షేపించారు. సిరిసిల్ల సిద్దిపేట ప్రధాన రహదారిపై బైఠాయించారు విద్యార్థులు. కొట్టిన దెబ్బల్ని చూపిస్తూ రోధించారు. ధర్నా స్థలానికి ఇటు పోలీసులు చేరుకున్నారు. మరోపక్క జ్యోత్స్నను విధుల నుంచి తప్పిస్తామని డీఈఓ హామీతో ఆందోళన విరమించారు విద్యార్థులు.
నా పేరు అశ్విని సార్, నేను ఎల్లారెడ్డిపేట నుంచి మాట్లాడుతున్నా. మా పీటీ సారంపల్లి గురుకులం సార్ మాది. ఫిఫ్త్ క్లాస్ నుంచి ఉంటున్నాం మేము ఇక్కడ. ఫిఫ్త్ క్లాస్ నుంచి ఉంటున్నాం. జ్యోత్స్న పీటీ, ఆమెది గవర్నమెంట్ జాబ్ కూడా కాదు. ఆమె కన్నా ముందు నలుగురు వచ్చిర్రు, వాళ్ళ మీద కంప్లైంట్స్ రాసుకుంటా రాసుకుంటా వాళ్ళని పంపించేసింది. ఆమె ఉంది, ఉన్నా కూడా మేము ఏం అనలేదు. ప్రిన్సిపల్ కంప్లైంట్ ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. వీపీకి ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. జూనియర్ వీపీకి ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. అసలు ఎవరిని చెప్పినా అసలు పట్టించుకుంటలేరు. మా పేరెంట్స్ మమ్మల్ని ఇక్కడ ప్రేమతో వదిలేసి వెళ్తారు సార్, కానీ మేము ఇక్కడ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఒక స్టూడెంట్ని ప్రేయర్ టైంలో పీరియడ్స్ ఉన్నప్పుడు ఒక ఆడపిల్లని బట్టలు లేకుండా బాత్రూంలోకి వచ్చి కొడుతుంది సార్. ఇది టీచర్కు ఉన్న క్వాలిటీ అయినా? కొట్టుకుంటే వీడియో రికార్డ్ చేస్తారు సార్. పర్సనల్ డైరీస్ అన్ని చదువుతుంది. ఇది ఒక టీచర్కి ఉన్న క్వాలిటీ అయినా? మేడం సస్పెండ్ కావాలి, ఇక్కడికి వచ్చి మాట్లాడాలి, ఆ లెటర్ మాకు చూపించాలి. అప్పటి వరకు మేము ఇక్కడ నుంచి కదలేదే లేదు.
కదలేదే లేదు సార్.
మిమ్మల్ని ఎందుకు కొట్టింది?
మమ్మల్ని ఎందుకు కొట్టిందంటే సార్, ప్రేయర్ టైం అయింది, మాకున్నది one hour time table. One hour time టేబుల్లో టోటల్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ మేము రెడీ అవుతున్నాం. సిక్స్ హండ్రెడ్ ఫైవ్ ఎయిటీ మా strength sir, five eighty strength. అక్కడ సరిగ్గా వాటర్ బెనిఫిట్స్ లేవు, ఒక్కటే డార్మెంటరీ, ఒక్కటే క్లాస్. ఇన్ని స్ట్రగుల్స్ ఉన్నా కూడా మేము వన్ అవర్ లో ఇన్ టైంకి కింద ప్రేయర్కి వెళ్తాం. వందలో ఒక్కటి కూడా ప్రాబ్లం ఉండదా సార్? హెల్త్ ఇష్యూస్ ఉండయా? జ్యోతి అనే అమ్మాయికి, జ్యోతి మనీష అనే అమ్మాయికి ఫీవర్, ఇంకా ప్లస్ పీరియడ్స్. వాళ్ళు ప్రేయర్ టైంలో వాళ్ళు ప్రేయర్ టైంలో ఏనా మేడంకి చెప్పి పర్మిషన్ అడిగే వెళ్ళారు వాళ్ళు స్నానం చేయడానికి. అయినా కూడా బాత్రూమ్ డోర్ పలగొట్టి వాళ్ళని బట్టలు లేకుండా చూసి స్టిక్కుతో కొట్టింది సార్. ఒక ఆడపిల్ల, తను కూడా తన కూడా కూతురు ఉంది కావచ్చు. అసలు ఎట్లా బిహేవ్ చేస్తుందంటే స్టూడెంట్స్ తోని మమ్మల్ని మనుషుల్ని మనుషులు లెక్క చూడదు సార్, మనుషుల్ని మనుషులు లెక్క చూడ చూడదు. ప్రతి ఒక్క మేడం చెప్పినాం, అసలు ఎవరు యాక్షన్ తీసుకుంటారో. ఇప్పుడు వచ్చిన మేడమ్స్ కొత్త స్టాఫ్స్, వాళ్ళకేం తెలియదు. మేడం సస్పెండ్ కావాలి, ఇంకా అసలు ఉండద్దు మేడం. అది జరిగే వరకు మేము ఇక్కడ నుంచి కదలేదు.
ఎన్ని రోజులు ఓపిక పట్టాలి సార్?
సార్ కొడితే బ్లడ్ వచ్చింది. నాకు చూసి మాకు సార్ పేరెంట్స్ కొట్టలేరు ఇప్పుడు దాకా, పేరెంట్స్ తిట్టలేరు. ఈమె ఎందుకు తిడుతుంది? ఆ వర్డ్స్ మేము చెప్తాం. ఏ ఆగండి, ఏ మేము ఆ వర్డ్స్ చెప్తాం, ఆ వర్డ్స్ మేము చెప్తాం. అవి మంచి అయితే మీరు చెప్పండి, మీరు చెప్పండి సార్. అవి మంచి వర్డ్స్ అయితే మాకు చెప్పండి, మేము నేర్చుకుంటాం. మేడం
ఆగండి, ఆగండి అందరూ.
అని చెప్పాలి, చెప్పండి.
రావాలి.
మేడం ఇక్కడికి రావాలి,
సార్ మాట్లాడాలి, సార్ మాట్లాడతాను.
చెప్పారు.
మనకి ప్రాక్టికల్స్ ఉన్నాయని సార్, మేమేమో సెకండ్ ఇయర్ అక్కలకి తీసుకురాలే. ఫస్ట్ ఇయర్స్ మేము మేము నిన్న రాత్రి మాట్లాడుకున్నాం, ఈ రోజు పొద్దున గింత గొడవ చేస్తున్నాం సార్.
మాకైతే అబ్బాయిలు ఉన్నారని అక్కలతో, అబ్బాయిలు లేరని అక్కలతో మాట్లాడుతున్నారా అని కూడా చెప్తారు సార్ మేడం.
లెటర్
లెటర్ కూడా పంపించింది సార్.
అక్కలతో సెకండ్ ఇయర్ అక్కలతో మాట్లాడితే ఏమైనా లవర్ మీరు అట్లా మాట్లాడుకుంటారు, ఏమైనా లైకర్స్ అట్లా మాట్లాడుకుంటారు అని అంటారు.
మాట్లాడితే అబ్బాయిలు లేరని అక్కలతో మాట్లాడుతున్నారు
ఎవరు పడితే అందరు గొడవ చేసుకుంటే చుండేస్తా పిసికేస్తా అంటున్నామే.
మీనింగ్ ఏంటిది అసలు? ఆ మీకు చేసిన వాళ్ళు మాట్లాడారు.
సార్. నిన్న మెస్ లీడర్ కి లేట్ అయింది సార్, అయితే చున్లే సార్, అయితే పిసికేస్తా అని చెప్పారు సార్.
సరే
మళ్ళీ కొత్త వాళ్ళని అడుగురు సార్. మేము పోలీస్ స్టేషన్ మాకు
సస్పెండ్ అన్న కావాలి. రండి.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.